ఏదైతే జరుగుతోందో అవన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు గమనిస్తున్నారు. ఈరోజు సోషల్ మీడియాలో ప్రతి ఒక్కళ్ళు గమనించి మాకెందుకులే అని ఊరుకుంటే మన దుస్థితి ఏంటో ఒకసారి ఆలోచించండి. ఆడవాళ్ళ మాన ప్రాణాలను దోచుకుంటూ అతి కిరాతకంగా హింస పెడుతున్నటువంటి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఆ ముష్కరుల్ని ఏం చేయాలి? మీరందరూ ఎవరికి వాళ్ళు హిందువులు ఇళ్లలో కూర్చుంటే ఈ సమస్య మీ ఇంటికి రాదా అని నేను అడుగుతున్నా. మహిళలందరూ కూడా ఒక ఝాన్సీ లక్ష్మిలాగా, ఒక రుద్రమ దేవిలాగా బయలుదేరితేనే సమాజం, మన సమాజం, మన హిందూ సమాజం బాగుపడుతుందని నేను చెప్తున్నా. ఎవరికి వాళ్ళు ఇంట్లో కూర్చోవడం మంచిది కాదు. హిందువులు, ఇంతమంది హిందువులు ఈ జిల్లాలో, ఈ ఊర్లో ఉంటే ఇంత తక్కువ హిందువులు ఇక్కడ వచ్చి పోరాటం చేస్తున్నారంటేనే వీళ్ళంతా ఏమనాలి? వీళ్ళని లౌకికవాదులు అనాలా, లేకపోతే వాళ్ళకి వాళ్ళు మాకెందుకులే అని సరిపెట్టుకుంటూ ఎవరికి వాళ్ళు మా దాకా వస్తే చూద్దాం అనుకుంటున్నారు. ఇది ఇది సరైన విషయం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ పోరాట పటిమతో ఈ రోజు నుంచి మీ ప్రతి ఆడపిల్లకి అనేక కళలతో పాటు యుద్ధ కళలను కూడా నేర్పించాలని నేను మహిళా మోర్చా అందరం కూడా కోరుకుంటున్నాం. నేను బీజేపీ.
కాపాడండి బంగ్లాదేశ్ లో హిందువుల మాన ప్రాణ ఆస్తులను. కాపాడండి.